నమస్తే అండి, నా పేరు మహేష్ అండి, మాది గుంటూరు అండి. శివరాత్రి రోజున రాత్రిపూట ఆలయ శిఖరానికి శ్రీశైలంలో కట్టే తలపాగా మన గుంటూరుకు వస్తుందండి మొట్టమొదటిసారిగా. దీనికి సంబంధించిన ఏర్పాట్లు గుంటూరు దేవాంగ సంక్షేమ సంఘం వారు ఏర్పాటు చేశారండి నెహ్రూ నగర్ లో. దీనికి సంబంధించిన వివరాలు కాలేపు సత్యనారాయణ గారు కార్యదర్శి గారిని అడిగి తెలుసుకుందామండి. సార్ నమస్తే సార్, దీనికి సంబంధించిన వివరాలు చెప్పండి సార్.
నమస్తే అండి. Okay sir. నా పేరు కాలేపు సత్యనారాయణ, గుంటూరు దేవాంగ సంక్షేమ సంఘానికి ప్రధాన కార్యదర్శి. నేను ఫిబ్రవరి పదిహేనో తారీఖు మహాశివరాత్రి సందర్భంగా మహాశివరాత్రి రోజు శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి జరిగే కళ్యాణ మహోత్సవానికి అన్ని జిల్లాల వారు కనీసం మన జిల్లాల మొత్తం కూడా ఇరవై ఐదు గట్టిగా ముప్పై తలపాగాలు కూడాను తీసుకువస్తారండి అక్కడికి. అయితే అది ఈ సంవత్సరము మొట్టమొదటిసారిగా మనం గుంటూరుకి తీసుకురావడం జరుగుతుంది. అది కూడా శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామము కాసిన బసవ నా సవరాజు గారు వారి కుటుంబ సభ్యులతో తయారు చేయబడుతుంది. ఇది తెల్లటి దారముతో కోరా కలర్తో అరవై నెంబర్తో తయారు చేస్తారు ఇదండి. అయితే మొట్టమొదటిసారిగా మన గుంటూరుకి తేవడం జరుగుతుంది. ఇది కట్టిన శ్రీశైలంలో కట్టిన తర్వాతే కళ్యాణం అని జరుగుతుంది. ఇది దేవల మహర్షి మన దేవాంగ మూల పురుషులైన శివుని మరో నేత్రము అంటే మూడవ కన్ను, దాని నుంచి ఉద్భవించిన వారు మన దేవల మహర్షి వారు. అందుకే మనల్ని దేవాంగులు అని పిలువబడతారు. అయితే స్వామివారు దిగంబరంగా ఉన్న సమయంలో దిగంబ దోషము పోగొడతగాను మన దేవల మహర్షి వారు స్వామివారికి ఆ వస్త్రాన్ని తయారు చేసి ఇచ్చారు. అప్పటి నుంచి కూడాను స్వామివారికి శ్రీశైలం కట్టుటకు ఒక దేవాంగులకు మాత్రమే అవకాశము ఉన్నది. అది కూడాను అన్ని జిల్లాల వారు కొన్ని తరాల వారు కూడా తయారు తీసుకొచ్చి మన శ్రీశైలం తీసుకొస్తారు. ఇది మన శ్రీశైల తలపాగా గురించి వివరాలు. అలాగే ఈ నెల అంటే తొమ్మిది రెండు ఇరవై ఇరవై ఆరు సోమవారం నాడు నెహ్రూ నగరు పదవ లైన్లో వేంచేసి ఉన్న శ్రీ ఉమామహేశ్వర మార్కండేయ దేవాలయంలో చేనేత కాలనీ అంటారు దీన్ని. ఇక్కడ ఉదయం పది ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకును భక్తుల దర్శనార్థము గుళ్ళో ఉంచుతామండి. ఆ తర్వాత గ్రామోత్సవం ఒకటి జరుగుతున్నది. ఆ తర్వాత దీనికి ముఖ్య అతిథులుగాను మన గుంటూరు ఎమ్మెల్యే గారు, తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ గారు వారిని ఇక్కడికి ఆహ్వానించాము. అలాగే జనసేన జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వర గారిని, అలాగే పురక ఇక్కడ ఉన్న సిటీలో ఉన్న కొంతమంది నాయకులను కూడా వారిని ఆహ్వానించాము. ఆ రోజు అందరూ భక్తులందరూ కూడాను ఈ దర్శనార్థము గుడికొచ్చి స్వామివారి ఆశీస్సులు వారిని దర్శించి స్వామివారి ఆశీస్సులు కోరాలని కోరుకుంటూ, అలాగే ఉదయం పదకొండు గంటల నుంచి ప్రధాన కార్యదర్శి అంటే నేను మా ఇంటి దగ్గర స్వామివారి తలపాగాను ఉంచుతామండి. అవకాశము ఉన్నవారు మా ఇంటికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఎక్కడ అవకాశం లేని గుడిలో అవకాశం లేని వారు మా ఇంటికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు అండి. నా అడ్రస్ వచ్చేసి అరుంధతి నగరు ఒకటవ లైను వైష్ణవి కాంప్లెక్స్ వెనక గల మా ఇంటి వద్ద స్వామివారిని దర్శనార్థం ఉంచుతామండి. కనుక భక్తులందరూ కూడా వచ్చి, దీనికి కులమతం అనేది భేదం లేదండి, అందరూ ఆహ్వానితులే, పుర ప్రజలందరూ కూడాను. కనుక ప్రతి ఒక్కరికి ఇదే మా ఆహ్వానం వాదిస్తూ హరహర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం.
February ninth seven to eleven అండి మార్నింగ్ టైము. సోమవారం నాడు అందరూ వచ్చి తలపాగా దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నామండి. Thank you.